Welcome to APTODAY NEWS. Punyagiri Mahashivratri జాతరలో అపశృతి. దారగంగమ్మ లోయలో పూజ చేసుకుంటున్న పూజారమ్మకు పాము కాటు, ఆసుపత్రికి తరలింపు, కోలుకుంటున్న పూజారి. శృంగవరపుకోట ఎస్కోట శివారు పుణ్యగిరిలో శుక్రవారం ప్రారంభమైన మహాశివరాత్రి జాతరలో అపశృతి చోటు చేసుకుంది. పుణ్యగిరి క్షేత్రంలోని దారగంగమ్మ లోయలో కొలువైన అమ్మవారి విగ్రహం వద్ద పూజలు నిర్వహిస్తుండగా గిరిజన పూజారి గేదెల గంగతల్లి పాము కాటుకు గురయ్యింది. వెంటనే సమీపంలో విధులు నిర్వహిస్తున్న ఎన్సీసీ క్యాడెట్లు హుటాహుటిన గంగతల్లిని ఎస్కోటలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు మెరుగైన చికిత్స అందించడంతో గంగతల్లి ప్రాణాలకు ప్రమాదం లేదని తెలిసి పుణ్యగిరి ఈవో, ఉద్యోగులు, భక్తులు, గిరిజన పూజారి కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. కాగా గిరిజన కుటుంబమైన గేదెల సింహాద్రి భార్య గంగతల్లి దారగంగమ్మ లోయలో అమ్మవారికి పూజలు చేస్తూ నిత్యం దీపాలు వెలిగిస్తుంటుంది. అందులో భాగంగా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శుక్రవారం ఉదయం 11 గంటల సమయంలో గంగతల్లి లోవలోకి వెళ్లి దేవుడి విగ్రహాల వద్ద దీపాలు వెలిగిస్తుండగా గంగతల్లిని కాలుపై పాము కాటు వేసినట్లు చెబుతున్నారు. మొత్తానికి దారగంగమ్మ లోయలో శివరాత్రి విధులు నిర్వహిస్తున్న ఎన్సీసీ క్యాడెట్లు, ఆలయం వద్ద ఉన్న వైద్య సిబ్బంది వెంటనే స్పందించి పాము కాటుకు గురైన గంగతల్లిని ఆసుపత్రికి తరలించడంతో ప్రాణంపై తప్పిందంటూ వీరి సేవలను కొనియాడారు.
వచ్చే టెస్టులన్నీ చేసాము. ప్రస్తుతానికి అయితే పేషెంట్ స్టేబుల్గానే ఉంది. కానీ ఏం పాము కరిచిందో తెలియదు అంటున్నారు కాబట్టి ఓ 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచుతున్నాం.
ఆవిడ ప్రాణహాని ప్రాణహాని ఏం లేదు.
ట్రీట్మెంట్ అయితే వెళ్తుంది. ప్రాణహాని అంటే ప్రస్తుతానికి లేదండి.